కర్నూలు నగరంలో కాలేజీ ప్రారంభించిన మూడు సంవత్సరంలోనే ఇంటర్మీడియట్ జేఈఈ మెయిన్స్ నీటి ఫలితాల్లో కర్నూలు బి తాండ్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఎస్ఆర్ కళాశాల విద్యార్థులు ప్రతిభను కనబరిచారు. కళాశాలలో పదహైదు మంది విద్యార్థులు మంచి మార్కులు సాధించడంతో కళాశాల అధ్యాపకుడు రఘువీర్ అభినందించారు. అనంతరం రఘువీర్ మాట్లాడుతూ ఎస్ఆర్ కళాశాలలో అనుభవజ్ఞులైన అధ్యాపకుల చేత ఫ్యాకల్టీ చెప్పించడం జరుగుతుందని అన్నారు. తమ కళాశాలలో విద్యార్థుల పట్ల శ్రద్ధ వహిస్తూ విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా విద్యపైనే దృష్టి సారించే విధంగా జాగ్రత్తలు తీసుకుంటామని అన్నారు.
సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసినటువంటి మా యొక్క ప్రిన్సిపల్స్కి, అదేవిధంగా పిల్లల చేత ఒక మంచి ఫలితాన్ని వచ్చేటువంటి విధంగా కృషి చేసినటువంటి మా లెక్చరర్ బృందానికి, అదేవిధంగా మా యొక్క నాన్ టీచింగ్ సిబ్బందికి, అదేవిధంగా ఈ విజయాన్ని కృషి చేసినటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేయడం జరుగుతూ ఉన్నది. నీట్ లోపల ఈ NEET two thousand twenty four లోపల అత్యుత్తమ ప్రతిభ కనిపి కనపరిచినటువంటి మా విద్యార్థులు కె.